కోసం, కార్మికుల కోసం, ఇక ఎవరైతే అణిచివేయబడుతున్నారో అలాంటి ప్రతి ఒక్క వర్గానికి నేనున్నానని చెప్పేసి పోరాటం చేసినటువంటి వ్యక్తి. అప్పుడు స్వతంత్రం రాకముందు పని దినాలు మనకి 12 గంటలుగా ఉండేవి. ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగులు కానివ్వండి, 12 గంటలుగా ఉంటే వారు నిరాహార దీక్ష చేసి 8 గంటలుగా ఉండాలని చెప్పేసి ఒక కార్యక్రమం చేపట్టినటువంటి గొప్ప వ్యక్తి శ్రీ గౌతు లచ్చన్న గారు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఆయన మహోన్నతమైన వ్యక్తిత్వానికి మరొక ఉదాహరణ మీ అందరికీ తెలుసు, మీరు పుస్తకాల్లో చదువుకొని ఉంటారు. రెండవ ప్రపంచ యుద్ధం జరుగుతున్న సమయంలో 1941లో అప్పుడు ఇప్పుడు మయన్మార్గా పిలువబడుతున్నటువంటి అప్పటి బర్మాలో బాంబు దాడికి గురవడం జరిగింది అప్పట్లో. అయితే అక్కడ వచ్చేసి మన భారతదేశానికి సంబంధించిన, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి వలస కూలీలు ఎంతోమంది ఆ యొక్క బర్మాలోని రంగుల్లో ఉంటే వాళ్ళు ఇబ్బందులు పాలవుతున్నటువంటి సందర్భంలో వీరు ప్రత్యేకమైన కమిటీని ఏర్పరిచి రాష్ట్ర ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకువెళ్ళటమే కాకుండా అక్కడ సోంపేట నుంచి ఆయన బర్మా వెళ్ళి ఆ యొక్క కార్మికుల్ని తీసుకొచ్చినటువంటి ఘనత శ్రీ సర్దార్ గౌతు లచ్చన్న గారిది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇది వికీపీడియాలో కూడా మీకు ఎక్కడా దొరకదండి ఇది. ఇక అదేవిధంగా ఇంకొక గొప్ప విషయము, చాలామంది ఇప్పటి వరకు అంటే ఇది చాలామంది ఇప్పటివరకు చూసాం మనం, 1978 అంటే ఏదైతే చీకటి పరిపాలన, అప్పుడు మా కొంత ఇబ్బందికరమైన వాతావరణం జరిగింది, ఎమర్జెన్సీ. ఆ ఎమర్జెన్సీ తర్వాత జనతా పార్టీ అని ఆవిర్భావం చేయడం జరిగింది. దానికి లీడ్ తీసుకున్నటువంటి వ్యక్తి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 295 సీట్లకి 60 సీట్లు ఒంటి చేతితో గెలిపించినటువంటి ఘనత కూడా శ్రీ సర్దార్ గౌతు లచ్చన్న అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఇలాంటి మహనీయుల చరిత్ర ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ రాబోయే తరాలకి ఆదర్శంగా ఉండే విధంగా మనం వారి యొక్క సూచనలు, సలహాలు కానివ్వండి, ఏదైతే వాళ్ళు వేసిన మార్గాన్ని అనుసరిస్తూ ముందుకు వెళుతూ రాబోయే తరాల్లో అందరికీ దిక్సూచిగా ఉండేటట్లుగా ముందుకు సాగాలని కోరుకుంటూ, అదేవిధంగా.